మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. చేయండి, వీడియో చూస్తూ చేయండి. ఎలా
కొంచెం వేడి నీళ్ళు వేయటం వల్ల ఇట్లా ఊడిపోతుంది అనమాట.
చుక్కాకు అనమాట. ఇప్పుడే ఫ్రెష్గా తెంపుకొని వచ్చినాం నేను దుర్గా వెళ్ళి. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు?
కొత్త యూనిఫామ్ వేసిందండి, కొత్త డ్రెస్.
బాగున్నారా? <laughs> కొత్త డ్రెస్. బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తా ఉన్నా, మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తా ఉన్నా, వీడియోస్ అంతా విజిట్ చేయండి. మీకు నచ్చితే వీడియోస్ అనేది వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే వేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ వరకు అయితే వస్తుంది. ఓకేనా? ఈరోజు అయితే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఎక్కువ లేకుండా. ఒట్టి అలసందలు చూడండి,
ఉమ్,
అలసందలు బొబ్బర్లు అయ్యే కదా, బొబ్బర్లు అంటారు కదా, అట్లాంటివి అలసందలు ఒట్టి వీటి ఏంపి పప్పు అయితే చేస్తున్నా.
ఉమ్,
అందులో చుక్కాకు కాంబినేషన్ అనమాట. బాగుంటుంది చాలా. చూద్దామా ఎలా చేద్దామా. ఫస్ట్ అయితే ఏం వేసుకుందాము. ఫస్ట్ ఏంపుకోవాలి, బాగా వేపుకోవాలండి. ఇట్లా ఈ అలసందల్లో కొన్ని ఉప్పు నీళ్ళు వేసి వేయించుకుంటే తినడానికి టైంపాస్కు చాలా బాగుంటాయి.
ఉమ్,
ఒకప్పుడు మేము చిన్నప్పుడు తినడానికి అంగళ్ళల్లో ఎక్కువ కొనుక్కోం కదా, అట్లాంటప్పుడు ఇట్లాంటివంతా చేసుకునేది అనమాట.
ఉమ్.
అలసందలు ఉప్పు నీళ్ళు వేసి వేయించుకునేది, శనగ్గింజల్లో ఉప్పు నీళ్ళు వేసి వేయించుకుని చాలా బాగుంటాయి. ఒకసారి ఎవరికైనా తెలియకపోతే ఈ 90స్లో పుట్టిన వాళ్ళకు చాలా మందికి తెలిసిన వాళ్ళే ఉంటారు అనమాట. 90, 80 అట్లా వాళ్ళకి చాలా వరకు తెలిసే ఉంటుంది. ఇవైతే వేపేసుకున్నాం ఫస్ట్, బాగా దోరగా వేపుకున్నాము. తర్వాత ప్రాసెస్ అనేది చూద్దాం. చూడండి, ఇలా వేయించుకునేసి కొంచెం దోరగా, ఎక్కువ ఎక్కువ మాడకుండా కొంచెం దోరగా వీటినైతే పక్కకు తీసేసుకొని ఇంకా
ఇందులో వేసేసుకొని
నీళ్ళల్లో నానబెట్టు.
అలాగే.
వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటే కొంచెం తొందరగా పొట్లు ఉంటాయి కదా, నల్ల అంటే ఇవి ఎక్కువ నలుపున్నాయన్నమాట. దాని గురించి ఇట్లయితే ఉడికిన నీళ్ళతో ఇట్లయితే వేసుకుంటున్నా. కొంచెం ఒక 5 నిమిషాలు ఉంటే ఈ పొట్లు మొత్తం ఊడిపోతాయి. ఆ తర్వాత పప్పుకైతే రెడీ చేసుకుందాం. ఈ లోపల చుక్కాకైతే క్లీన్ చేసి పెట్టుకుందాం. ఇవి నానే చుక్కాకు అనమాట. ఇప్పుడే ఫ్రెష్గా తెంపుకొని వచ్చినాం నేను దుర్గా వెళ్ళి కొని క్లీన్ అయితే చేసుకుందాం ఫస్ట్. చేసుకొని ఈ లోపల అలసందలు కూడా నానిపోతాయి. ఒక్కొక్కటి ఏమైనా చెత్త ఏమైనా ఉంటుంది కదా, అదంతా ఒక్కొక్కటిగా ఒలుచుకొని అలసందలు చుక్కాకు కాంబినేషను ఎవరైనా చేసుంటే చెప్పండి ఎలా చేసుకోవాలా అనేది. నాకు తెలిసిందైతే ఇలా నేనైతే ఇలా చేస్తున్నా.
ఫ్రెష్ ఆకు అయితే ఏ మందులు మాకులు వేయకుండా పెరిగిన ఆకు.
శుభ్రంగా కడిగేసి అంటే కొంచెం వేడి నీళ్ళు వేయటం వల్ల ఇట్లా ఊడిపోతుంది అనమాట. అప్పుడు మనకి చూడండి ఇప్పుడు ఎంత నల్లగా వచ్చేసిందో మొత్తము.
నల్లగా వచ్చేసింది.
అంటే ఇవి ఉన్నాయి కదా ఈ నల్లవి ఇక్కడ సైడ్, వీటి కలర్ అనమాట ఇదంతా. అందుకనే కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టాను, తొందరగా అయిపోతుంది అనేటట్టుగా.
పక్క అయితే సుక్కాకు.
ఇక్కడ సుక్కాకైతే కడిగి రెడీగా పెట్టుకున్నా. ఇంకా దీంట్లోకి ఏం కావాలో అన్నీ మనం రెడీగా పెట్టుకొని తర్వాత అలసందలు అయితే కడిగి పెట్టుకున్నాం. చేత్తో అంతా నలిపేసుకొని అలసందల్ని చూడండి ఇలాగా, అంటే మొత్తం పొట్లు పోనవసరం లేదు. ఒక మాదిరి పొట్లు పోతే కొంచెం ఆ నలుపు అనేది పప్పు ఉడికినప్పుడు తక్కువ ఉంటుంది, లేదంటే మొత్తం నల్లగా అయిపోతుంది అనమాట పప్పు వచ్చేసి. ఇంటికాడ అయితే అవసరం లేదండి ఇండియాలో అయితే, ఎందుకంటే ఇండియాలో మనకి ఆల్రెడీ పప్పులు వచ్చి ఉంటాయి. ఇవి నేను అలసందలు చేస్తున్నాను కాబట్టి ఇట్లా చేసుకుంటున్నా. మామూలుగా బేడలు అయితే ఇట్లా చేయడం అవసరం లేదు, వేయించుకొని డైరెక్ట్గా పప్పు కానీ పులుసు కానీ పెట్టేసుకోవచ్చు. మాకు బేడలు దొరకవు కాబట్టి ఇక్కడ కోయటిండల్లో ఉండవు కదా, జమియాలలో, బక్కాల అంటే చిన్న చిన్న షాపులు అండి, అట్లా చోట అయితే దొరుకుతాయి. కడిగేద్దాం నీట్గా. ఇవన్నీ పప్పులేకే ఎర్రగడ్డ, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటకాయలు అన్నీ. టమాటా పండు, కాయలు కాదయ్యి పండు అన్నీ కోసేద్దాం. మనం ఏమేమి తీసుకున్నామో అవన్నీ ఫస్ట్ అయితే అలసందలు అయితే వేసేసుకుంటున్నా. వేయించుకొని తీసుకుంటే ఒక టేస్టు, వేయించుకోకుండా తీసుకుంటే ఒక టేస్ట్ ఉంటాయండి పప్పు అయితే. ఇందులోకి ఎర్రగడ్డ, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసుకుంటున్నా. ఇందులోనే నీళ్ళు కూడా వేసేసుకుంటున్నా. ఇవన్నీ ఉడకాలి కదా బాగా, అలసందలు కాబట్టి ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి, కొంచెం సేపు ముందు ఉడకబెట్టాలి. అలసందలు ఉడికిన తర్వాత చుక్కాకు అనేది వేసుకోవాలి. ఉడకనిద్దాం. కొంచెం ఉడుకుపట్టినప్పటికి కొంచెం పసుపు, అట్లనే కొంచెం నూనె. నూనె వేయడం వల్ల ఏమవుతుందంటే పొంగదనమాట, లోపల లోపల ఉడుకుతుంది. కొంచెం అంతే, చిన్న చెంచా అంత నూనె, ఇంకా అది లోపల లోపలే ఉడుకుతూ ఉంటుంది. పప్పు సగభాగం ఉడికింది కదా, ఇప్పుడైతే టమాటా వేసుకుంటున్నా. ఇందులో టమాటాలు అని మనం కడిగి పెట్టుకునే చుక్కాకు మెయిన్ ఇదే కాబట్టి చుక్కాకు వేసేసుకుంటున్నా. ఫ్రెష్, చాలా పుల్లగా ఉంది. చింతపండు కూడా అవసరం పడదు, ఆకు వేసేసుకుంటాం కాబట్టి.
ఇది కూడా కొంచెం ఉడికిన తర్వాత పప్పుకు మనం ఉప్పు చూసుకొని ఉప్పు అయితే వేసుకోవాలా. పులుపు వేసుకుంటాం కాబట్టి కొంచెం కారము ఉప్పు ఒకరు ఎక్కువే పడుతుంది, పులుపు ఉంటుంది కాబట్టి. ఉప్పు అయితే తగినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నా. తక్కువ అయితే మనం చూసుకొని వేసుకుందాం. ఇవన్నీ ఉడికే లోపల అలసందలు ఇంకా కొంచెం ఉడకాలి కాబట్టి చుక్కాకు టమాటాలు ఇవన్నీ ఉడికే లోపల అలసందలు కూడా ఉడికిపోతాయి. ఇంకా మూత పెట్టేసుకున్నాం. పప్పు ఉడికిపోయిందండి చూడండి. ఇంకా దీన్ని నీళ్లు వంపేసుకొని పప్పు అయితే రుద్దేసుకుందాము. ఇది పప్పు రుద్దుకునేది ఇక్కడ కువైట్లోనే ఉంటుందన్నమాట. ఇట్లాంటిది ఇండియాలో నాకు తెలియదు కానీ కువైట్లో అయితే ఉంది. కొంచెం నీళ్ళు అయితే పక్కకు తీసి పెట్టేసుకుందాం. ఇలా రుద్దేసుకోవాలా పప్పు మొత్తము. నున్నగా మెదిగిపోతుంది అయితే పప్పు దీంట్లో.
నున్నగా ఉండేది.
మనకి ఎలా కావాలో అలా రుద్దుకోలేము, నున్నగా ఎక్కువ నున్నగా మెదిగిపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని చేసుకోవాలి. ఇంటికాడ పప్పు గుత్తుతో కాబట్టి ఇబ్బంది లేదు. రుద్దేద్దాం ఫస్ట్ పప్పు అయితే.
మెత్తగా
తిరగబాతకి నూనె అయితే వేసేసుకొని తిరగబాత పెట్టేసుకుందాం. పప్పనే వస్తుంది నాకు, పులగూర అది అసలు. చుక్కాకు అలసందలు పులగూర. తిరగబాత గింజలు కొంచెం అవి కాగిన తర్వాత ఎర్రగడ్డ, తెల్లగడ్డ తర్వాతకి ఇవి కొంచెం దోరగా వేగినాక మిరపకాయలు, కరివేపాకు రెండు ఎర్రగడ్డలు, పొట్టిమిరపకాయలు, కరివేపాకు మొత్తం వేసేసుకొని దోరగా ఏం చేసుకుందాం. తిరగబాత అయితే ఫస్ట్ తిరగబాత బాగా వేగిన తర్వాత కొంచెం ఆవిరంతా వస్తుంది చూడు. ఇంకా పప్పు మొత్తం వేసేసుకొని
గోంగూర పప్పులా ఉంటుంది.
గోంగూర పప్పులాగా ఉంటే ఆకు వేస్తే ఏదైనా అంటే ఉంటుంది. ఇంకా తర్వాతనైతే పెట్టేసుకున్నాం కదా పప్పుని. ఇదిగోండి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొంచెము ఒక 5 నిమిషాలు కొంచెం అలా ఉడికితే పప్పు అనేది మనకు అలసందలు చుక్కకూర పప్పు పులగూర అయితే రెడీ అయిపోయింది. నాకు పప్పే వస్తుంది పొద్దున, పులగూర అంటారు దీన్ని. ఇలా అండి పప్పు పని అయిపోయింది. ఈ లోపల బియ్యం పెట్టేసినాము, బియ్యం కూడా ఉడికిపోతున్నాయి.
పప్పు అయితే ఉడికిందండి చూడండి, ఆఫ్ చేసేసా. ఇంకా పప్పు ఇంతటితో మన పప్పు వీడియో అయితే అయిపోయినట్టే. చాలా బాగుందండి టేస్ట్ అయితే. నేనైతే ఫస్ట్ టైం చేసా కానీ కాంబినేషన్లో, కానీ చాలా బాగా వచ్చింది. చూసారు కదా మన వీడియో, ఇదే మన వీడియో అనమాట. మన వీడియో నచ్చితే వీడియో కన్నా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి అందరికీ. బాయ్ చేయండి, చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. చేయండి, వీడియో చూస్తూ చేయండి. ఎలా చేయనా దుర్గా తలకాయ ఊపుతుంది.
సరిపో చార్చేపు అయింది వచ్చి నువ్వు యూట్యూబ్.
బాయ్ అండి.